నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో జిల్లా కోఆర్డినేటర్ సర్వీస్ అధికారి డాక్టర్ పరిమళ ఆకస్మిక తనిఖీ చేశారు. వైద్యశాలలోని పరిసరాలను, ఆపరేషన్ థియేటర్లో ల్యాబ్లను పరిశీలించారు. ఆసుపత్రిలో సౌకర్యాలపై రోగులను ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కోవూరు సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని 100 పడకల హాస్పిటల్గా చేసేందుకు ప్రభుత్వానికి ప్రపోజల్ పంపించడం జరిగిందన్నారు. అందుకు సంబంధించి వైద్యశాల ఆవరణంలో సౌకర్యాలను పరిశీలించామన్నారు. వైద్యశాలలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ప్రభుత్వ వైద్యశాలలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఆమె వెంట ఆసుపత్రి సూపరింటెండెంట్ లీలావతి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు, డాక్టర్ ఏకే పరిమళ, రీసెంట్గా అపాయింట్మెంట్ అయింది. కోవూరుకి నేను విజిటింగ్కి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, దీన్ని 100 బెడెడ్ హాస్పిటల్గా చేయాలనే నిర్ణయం తీసుకొని గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించడం జరిగింది. దానికి సంబంధించిన ల్యాండ్ ఉందా లేదా, దానికి సంబంధించిన సౌకర్యాలు ఉన్నాయా లేదా అని చూసేదానికి, విజిట్ చేసి మా ఒపీనియన్ రాసి పంపించేదానికి నేను ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. వాటన్నిటికి ఆ క్రైటీరియా అంతా ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. అలాగే సౌకర్యాలు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి మేము 100 బెడెడ్ హాస్పిటల్ కోసం రికమెండ్ చేస్తున్నాం అన్నమాట కోవూరు హాస్పిటల్. ఇక్కడ ఉండే సర్వీసెస్ కూడా అన్ని సాటిస్ఫాక్టరీగా జరుగుతున్నాయి. అన్ని అవైలబుల్ సర్వీసెస్ ఉన్నాయి. అందరు స్పెషలిస్టులు ఉన్నారు. మీరంతా ప్రజలకి ఇక్కడ సౌకర్యాలు ఉపయోగించుకోవాల్సిందిగా, మీరందరూ ప్రజలకు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.